హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజైతే రెండు లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే చేసేస్తున్నాము. ముందుగా మసాలా పూరి ఇంకా క్యారెట్ రైస్. ఈ మసాలా పూరికి కర్రీ లేకుండా చిన్నపిల్లలకైతే అలా తినేసినా బాగుంటుంది. సో ముందుగా అయితే మసాలా పూరి అయితే ప్రిపేర్ చేసుకుందామా. ముందుగా అయితే గోధుమ పిండిలో ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా వాము, కస్తూరి మేతి అండ్ ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పూరి చేసిస్తే పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇందులోకి ఏ కర్రీ అవసరం లేదు. ఇందులో ఆల్రెడీ మనం ఉప్పు, కారం అన్నీ వేసుకున్నాం కదా టేస్ట్కి సరిపడా. సో పిల్లలకైతే అదే నచ్చుతుంది, ఇంకా వేరే కర్రీస్ లేకున్నా. సో లంచ్ బాక్స్కి అయితే మా తొందరగా అయిపోతుంది అనమాట, ఈజీగా. ఇంకా కర్రీ ఏం అవసరం ఉండదు. సో పూరి ఒకటి చేసి ఇచ్చినా మనకి తొందరగా అయితే అయిపోతుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనము పూరి వేస్తే పూరి అనేది బాగా పొంగుతుందనమాట. సో ఆయిల్ బాగా వేడయ్యాక మనమైతే పూరీని అయితే ఇలా కాల్ చేసుకుంటున్నాము. ఇంకా పూరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే క్యారెట్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందామా. క్యారెట్ రైస్ కోసం ముందుగా సరిపడా ఆయిల్ వేసుకొని ఇందులో చెక్క, లవంగ, సాజీరా, రెండు బిర్యానీ ఆకులు అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాము. ఇవైతే బాగా లైట్గా ఒక ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ని అయితే బాగా సన్నగా తురిమి పెట్టుకోవాలి. క్యారెట్ అయితే హెల్త్కి చాలా మంచిది కదా. ఇంకా పిల్లలకి ఇలా చేసి పెడుతుంటే వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. రైస్ ఇలా ఒకసారి క్యారెట్ రైస్ చేసేయండి, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది అండ్ హెల్దీ కూడా. ఇంకా మనము బాక్సెస్కి ఏవో హడావిడిగా చేసేయకుండా ఇలా కొన్ని మనము హెల్దీ రెసిపీస్ పెడుతుంటే వాళ్ళకి హెల్దీగా ఉంటుంది అండ్ ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఆనియన్ పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము బాగా సన్నగా తురిమి పెట్టుకుంటే మనకు తొందరగా అయిపోతుంది. క్యారెట్ అయితే తొందరగా మగ్గిపోతుంది అనమాట. సో ఇంకా ఇలా అయితే ఫ్రై చేసి వేసుకోవాలి. దీనికి సరిపడా పసుపు అయితే వేసేసుకుందాం రైస్ కోసము. ఇంకా ఉప్పు కూడా వేసేసుకోవాలి సరిపడా. ఇందులో నెయ్యి వేస్తే ఆ టేస్ట్ అనేది కొద్దిగా ఎక్కువ తెలుస్తుంది అనమాట మనకి. సో రైస్కి ఇలా నెయ్యి అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. ఇంకా సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయాక ఇందులో కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. రైస్కి ఇలా అల్లం పేస్ట్ వేయడం వల్ల ఆ ఘాటు అది అంతా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా అల్లం పేస్ట్ అయితే ఫ్రై అయిపోవాలి. మనము ఇందులో రెండు గుడ్లు అయితే వేసేస్తున్నాము. ఎగ్ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనము ముందుగా ఒక్కొక్కటి బౌల్లో వేసుకొని ఇలా వేసుకుంటే మనకి చెడిపోయినవి వచ్చినా కూడా ఇబ్బంది అనిపించదు. లేకుంటే మనం అలాగే వేసేస్తే లాస్ట్లో చెడిపోయినది వచ్చింటే ముందు వేసిందంతా వేస్ట్ అయిపోతుంది. సో నాకైతే ఇలా జరిగింది కాబట్టి చెప్పేస్తున్నాను అనమాట. అలా అలా కాకుండా ఇలా ఒక్కొక్క ఎగ్ బీట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. చెడిపోయినవి వచ్చినా కూడా అంత ఇబ్బంది అనిపించదు. అలా కాకుండా ముందుగానే మనం అలా అన్నీ ఒకటేసారి తీ అలా వేసేస్తామంటే చెడిపోయిన ఎగ్ అలా ఉంటే చాలా ప్రాబ్లం అవుతుంది కదా. అందుకే ఇంకా అలా కాకుండా నేనైతే ఇలా ముందుగా ఒక గిన్నెలో వేసుకొని ఎగ్ని దాంట్లో పగలగొట్టి వేసుకుంటాను. ఇప్పుడైతే రైస్కి అయితే బాగా ఇది ఎగ్ అయితే బాగా కలిసిపోయింది. కొన్ని స్కూళ్ళల్లో ఎగ్ అలా ఉండదు కదా, సో కొద్దిగా వేసుకుంటే ఒకటి రెండు అలా వేస్తే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మనము ఇందులో వైట్ రైస్ వేసి కలిపేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.